ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మరి ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడే దేవతలు నివసిస్తారు అని మన పెద్దలు చెప్పారు. అలానే ఈరోజు మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ ఇద్దరూ కూడా మహిళలకి చాలా గొప్ప ప్రాధాన్యతనిచ్చారు. ముందుగా ఒక విత్తనం నాటితే అది పెద్ద అవ్వాలి అంటే ఎంత శ్రమ అవసరం, అలాగే ఒక మహిళ గర్భవతిగా ఉన్నప్పుడు కానీ, బాలింతగా ఉన్నప్పుడు కానీ పోషకాహారాలు ఇవ్వడం విషయంలో కానీ, ఆ తర్వాత ఆమెకి కావాల్సినటువంటి తల్లి బిడ్డ క్షేమం గురించి అంగన్వాడీస్ని కానీ, ఆశా వర్కర్స్ని కానీ, ఏఎన్ఎంస్ని కానీ వాళ్ళ దగ్గర పంపించడం విషయంలో కానీ చాలా చక్కగా ఉపయోగపడేలాంటి పథకాన్ని ఇచ్చారు. అలాగే ఇంకా చెప్పాలంటే మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి అంటే ఒక చేయూత అవసరం, ఒక ఆసరా అవసరం అని చెప్పి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి అని ఆ రోజు పాదయాత్రలో చెప్పినట్టుగానే మరి మహిళలకి చక్కగా ఆసరా చేయూత ద్వారా కొంత ఉపాధిని కల్పించి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిల్చొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే స్థాయికి వచ్చారు. ఈరోజు ఉదాహరణగా రేషన్ కార్డులో ఇంతకుముందు భర్త పేరు ఫస్ట్ ఉండేది, కానీ ఈరోజు కుటుంబ పెద్దగా భార్య పేరు ఇచ్చారంటేనే స్త్రీకి ఎంత స్థానాన్ని ఇచ్చారు అనేది మనకు తెలుస్తుంది. ఇంకా మహిళ అభివృద్ధి చెందితే ఆ కుటుంబం అంతా అభివృద్ధి చెందుతుంది అనే సిద్ధాంతానికి మా ఎమ్మెల్యే గారు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు నమ్మకంతోనే మహిళలకి ఇంటి పట్టాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కుటుంబం చక్కగా ఉండాలి అంటే ఆ ఇంటి మహిళ విద్యావంతురాలు అయి ఉండాలి, ఆ ఇంటి యజమాని అయి ఉండాలి అనే సంకల్పంతో ఇచ్చారు. ఈరోజు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేశారు, ఎన్నో కుటుంబాల్లో సంతోషాన్ని నింపారు. మరి మా నియోజకవర్గంలోకి వచ్చి కొన్ని కోట్ల, దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల వరకు కూడా రుణమాఫీ జరిగింది. ఆ కుటుంబాలన్నీ ఈరోజు మా ఎమ్మెల్యే గారికి కానీ మరియు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడ్డారో అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటారు. ఉదాహరణగా ఈరోజు కొంతమంది ఇంతకుముందున్న ఎమ్మెల్యేలు ఆడవాళ్ళకి ఏదైనా కష్టం వచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి అంటే అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే అనునిత్యం ముందుగా మహిళలకు ప్రాధాన్యత. అందులో మా మున్సిపాలిటీలో పద్దెనిమిది మంది మహిళలు అవకాశం ఇచ్చారు. అలాగే సర్పంచుల్లో కానీ మరియు ఆ అంగన్వాడీల్లో కానీ లేదు విద్య ఉపయోగపడేలాగా విద్యా కమిటీలో కూడా ఆడవాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారు. మరియు సచివాలయంలో తీసుకున్నటువంటి స్టాఫ్లో కూడా ఎక్కువ మహిళలను తీసుకున్నారు. ఎందుకంటే మహిళకి ఎక్కువగా కష్టపడే శక్తి ఉంటుంది, ఆలోచించే శక్తి ఉంటుంది. వీళ్ళకి మంచి సహాయం అందిస్తే, చేయూతను అందిస్తే మనం మనకే కాదు రాష్ట్రానికి, గ్రామానికి ఎంతో అభివృద్ధిని ఇస్తారు వీళ్ళు వీళ్ళని మనం గొప్పగా చూసుకున్నప్పుడే మనం బాగుంటాము అనే నమ్మకంతో ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం కూడా మహిళా దినోత్సవం చాలా చక్కగా నిర్వహిస్తారు. మరి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా అందరికీ ఫోన్ ద్వారా విషెస్ తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఒక చిన్న అకేషన్కి వెళ్తే ఎవరైనా ఒక మహిళ దగ్గరకు వచ్చి అన్న మీతో ఒక ఫోటో దిగాలి అని అడిగినా, ఒక చిన్న పాప ఆడపిల్ల అయినా సరే అడిగితే సంతోషంగా వాళ్ళతో కలిపి తన కుటుంబంలో తన తోడ పుట్టిన వాళ్ళని ఎలా చూసుకుంటారో ఈరోజు మమ్మల్ని అలా చూసుకుంటున్నారు. ఈరోజు చెప్పాలంటే మన పూర్వకాలంలో స్త్రీలకు చాలా తక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు మా ప్రభుత్వం, మా జగనన్న ప్రభుత్వం మాకెంతో నమ్మకాన్ని ఇచ్చింది. నిజం చెప్పాలంటే మా నమ్మకం నువ్వే జగన్ అనే మాటకి నిజం నిలువెత్తు నిదర్శనం మా జగనన్న, దానికి మరో నిదర్శనం మా ఎమ్మెల్యే గారు. మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాము. మా పట్టణంలో దాదాపుగా పదహారు సచివాలయాలు ఉన్నాయి. ఈ పదహారు సచివాలయాల్లో కూడా పనిచేస్తున్న వాళ్ళు మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. కానీ మహిళలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి చిన్న విషయం సూక్ష్మంగా ఆలోచించి పనిచేస్తారు అని. అలాగే ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీకి వచ్చినా, ఎక్కడన్నా అకేషన్కి వచ్చినా ప్రత్యేకించి కొంతమందిని తీసుకొని వాళ్ళతో మాట్లాడి మీ దగ్గర ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయమ్మా మీ చుట్టుపక్కల కానీ అని అడిగేవాళ్ళు. ఏదన్నా ఇబ్బంది ఉంది అంటే వెంటనే దాన్ని సాల్వ్ చేయడానికి చూసేవాళ్ళు. ఇది నిజమైనటువంటి పాలన. ఇంతకు ముందున్న ఏ ప్రభుత్వం కూడా మహిళకి ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అనేది మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. వాళ్ళు ఏదో రాజకీయాలు చేశాము, ఏదో చేశాము అని ఏదో నామకే వాస్తుగా ఇచ్చేవాళ్ళు. లేదంటే ఒక ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అప్పుడు ఆడవాళ్ళు ఓట్లు ఎక్కువ ఉన్నాయని గుర్తొచ్చేది, అప్పుడు చేసేవాళ్ళు. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో మహిళలకి అత్యంత ప్రాధాన్యతనిచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.